నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలోని గుండువారిపల్లిలో క్షుద్ర పూజలు కలకలం రేపింది. గ్రామంలోని ఓ ఇంట్లో వారం రోజులుగా క్షుద్ర పూజలు చేస్తూ ఉండగా అందులో భాగంగా గ్రామ సమీపంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో నిమ్మకాయలు పడి ఉండడాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి పాఠశాల సమీపంలోని రజియా బేగం, షాజహాన్ దంపతుల ఇంటి లోపల ఆరడుగుల లోతు గుంట తొవ్వి నిమ్మకాయలు, ముగ్గులు, పూజా సామాగ్రి ఉంచి పూజలు నిర్వహిస్తూ ఉండగా పూజలు నిర్వహించేందుకు వచ్చిన ఇద్దరితో పాటు ఇంటి యజమాని దంపతులను అదుపులోకి తీసుకున్నారు. దీంతో గ్రామంలో అలజడి చోటు చేసుకుంది. స్థానికులు మొత్తం పోలీస్ స్టేషన్కి చేరుకుని పూజలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు సైతం పాఠశాల లోపలకు వెళ్లేందుకు భయాందోళనకు గురై వెలుపలే ఉండిపోయారు. దీంతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు ధైర్యం చెప్పి పాఠశాల లోపలికి తీసుకెళ్లారు.
రబ్బని రబ్బని రా రబ్బని.
వారం రోజుల నుంచి వారం రోజుల నుంచి సైకిల్ మీద పెట్టుకునేది, మోటార్ మీద పెట్టుకునేది, సంచులు ఇటు ఎత్తుకొని పోయేది, మళ్ళీ అటు పోయేది, మళ్ళీ ఇటు వచ్చేది, మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ అటు పోయేది. వాళ్ళు ఏందో చేతబడి చేస్తుండ్రు, ఇంట్లో గుంత దువ్వండ్రు, చేతబడి చేస్తుండ్రు ఏమో. టెంకాయలు నిమ్మకాయలు రెండిళ్ళ సందన దారిలో ఎక్కువగా పోసిండ్రు. మాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి నేను బయట పెట్టినాను. ఆయన ఇదేంది ఇటు చేస్తుండ్రు ఉండూరులో బిడ్డలు తల్లులు ఉండేవాళ్ళు ఈ పని ఈ పని ఏంది అని చెప్పి అడిగిన. అంతే, నా మీద నువ్వు చేసి నువ్వు మేము చేసిందని వాళ్ళు అన్నారు.
G Subbaiah, M P P S Ganduvaripalli head master మాట్లాడుతున్నాను. ఈరోజు మా పాఠశాల ప్రారంభానికి తలుపులు తీయగా లోపల సన్నివేశం కనిపించింది. క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి నిమ్మకాయలు అక్కడ పడి ఉండటం గమనించాము. పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు లోపలికి వచ్చేదానికి చాలా భయపడుతూ ఆందోళనగా ఉన్నారు. మేము పోలీసు వారికి తెలియజేశాము. వారు వచ్చి విచారణ చేశారు. ఒక మహిళను అనుమానాస్పదంగా గుర్తించి ఆమెను తీసుకెళ్లారు. మా పాఠశాలను ఈరోజు శుభ్రం చేస్తూ పక్కన ఉన్నటువంటి మోడల్ స్కూల్లో మా పాఠశాల విధులు, క్లాసులు కొనసాగిస్తున్నాం.
నేను ఏఎస్పేట ఎస్ఐ. నేను ఈరోజు ఏఎస్పేట మండలంలో గండవారిపల్లిలో ఈ ఒక షాజహాన్ ఇంట్లో పూజలు ఏదో శుద్ర పూజలు జరుగుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము షా షా అక్కడి నుంచి బయలుదేరి షాజహాన్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న గొయ్యితో వేసేసి పూజలు అవి చేస్తూ ఉన్నారు. ఈ ప్రజలు కూడా, గండవారి ప్రజలు ప్రజలు కూడా భయపడతా ఉన్నారు ఆ పూజలు చూసి. అది ఏమైంది అనేది ఆ విషయంలో షాజహాన్ను, షాజహాన్ భార్యను ప్లస్ వాళ్ళకి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నాం. విచారించి అక్కడ ఏం జరిగింది అనేది ఏమైనా ఉండే కేసు ఉన్నా కూడా కేసు కట్టి ఫైనలైజ్ చేస్తూ ఉన్నాం.